సిపిఎస్ను వెంటనే, సిపిఎస్ వెంటనే, పెండింగ్ బకాయిలు వెంటనే, పెండింగ్ బకాయిలు వెంటనే, ప్రతి నెల ప్రమోషన్స్, ప్రతి నెల ప్రమోషన్స్, ప్రతి నెల ప్రమోషన్స్, సిపిఎస్ను వెంటనే, సిపిఎస్ను వెంటనే, ఉపాధ్యాయ సమస్యలను ఉపాధ్యాయుల సమస్యలను, యాపుల భారాన్ని, యాపుల భారాన్ని, యాపుల భారాన్ని.
కల్పించాలి. వెంటనే పరిష్కరించాలి. పరిష్కరించాలి. తగ్గించాలి. తగ్గించాలి. మీరు ఎప్పుడన్నా ఇట్లా ఇట్లా మీరు ఉపాధ్యాయులు మీరు ఎప్పుడన్నా ధర్నా చేయాలంటే
చాలే తమ్ముడు బాబు.
ఒక రోజు ముందు, ఒక కనీసం 24 గంటల ముందు.
ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం ఈరోజు ఏర్పాటు చేసినటువంటి నిరసన కార్యక్రమానికి వచ్చినటువంటి సంఘ పెద్దలకు, ఇతర సంఘ నాయకులకు అందరికీ కూడా నా నమస్కారములు, ఉద్యోగాభివందనములు. ఈరోజు ఉపాధ్యాయులు గత 2 సంవత్సరాలుగా వచ్చినటువంటి నూతన ప్రభుత్వంలో కొంతకాలం అంతో ఇంతో సమయం ఇచ్చినప్పటికీ కూడా సమయం పాటించినప్పటికీ కూడా తర్వాత తర్వాత రాను రాను కాలంలో అనేక రకాలైనటువంటి వివిధ రకాలైనటువంటి అసంబద్ధ కార్యక్రమాలతో విసిగి వేసారుతున్నటువంటి ఉపాధ్యాయ లోకాని కోసం ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు. అందులో జాక్టోలోని సభ్య సంఘమైనటువంటి పాపస్ కానీ హెచ్ఎల్టీ తరఫున మేము కానీ ఈరోజు ఖచ్చితంగా సంఘీభావం తెలపాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చినాం. ఎందుకంటే ఇలా ఒకరో ఇద్దరో చేస్తే ప్రభుత్వాలు పలికేటువంటి పరిస్థితి లేదు. మనం అనుకున్నటువంటి ఈ గతంలో ఉపాధ్యాయుల లోకానికి ఏదో చేస్తారనేది మనం మెచ్చి మనం అందరం ఎక్కించినటువంటి ఆ యొక్క నాయకత్వం ఎక్కడే కానీ కనుచూపు మేరలో కనిపించేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఆ బాధ్యత మనం నెత్తి చేసుకుని ఈరోజు మనందరం పోరాడి రాబో సమస్యలన్నింటినీ కూడా మనం దానికి అడ్డుకట్ట వేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి మా యొక్క రాష్ట్ర బాధ్యోపాధ్యాయ సంస్థ తరఫున సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటిస్తూ ఈ యొక్క సమస్యలన్నింటినీ కూడా మేము సంఘీభావం తెలియజేస్తూ.